హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు రెసిపీ చూపించడానికి చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే అది చికెన్ పికిల్ కాబట్టి. ఇది ఒక్కటి ఉంటే చాలు, ఇంకా కూర పప్పు కూడా అవసరం లేకుండా పెరుగన్నంతో ఇది తింటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, అంత బాగుంటుంది అన్నమాట. సో దానికోసం ఏం చేయాలంటే, నేను first 1 kilo boneless chicken pieces తీసుకున్నాను. అది బాగా వాష్ చేసుకొని సాల్ట్ పసుపు వేసి కలుపుకుంటున్నాను అనమాట. అయితే ఇక్కడ కొద్దిగా సాల్ట్ దీనికి తగ్గట్టుగా వేసుకున్నాను, మళ్ళీ నేను లాస్ట్లో కూడా యాడ్ చేస్తాను అనమాట. సో ఇలా కలిపేసుకొని, అంటే మ్యారినేషన్ అలాంటివి ఏమి లేవు, జస్ట్ అలా కలుపుకొని పక్కనే నేను ప్యాన్ పెట్టుకున్నాను కదా, అందులో ఆయిల్ వేసుకొని మనం ఏం చేయాలంటే దాన్ని కొంచెం ఉడికించుకోవాలన్నమాట. సో ఇలా ఈ ప్యాన్లో నేను చికెన్లో పసుపు సాల్ట్ వేసుకున్నాను కదా, అది వేసిన తర్వాత ప్యాన్లో వేసేసుకొని ఆయిల్ కొద్దిగా వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ప్యాన్ని ఫస్ట్ మనం ఫ్లేమ్ వచ్చి హైలో పెట్టుకుందాము, అంటే మరీ ఎక్కువ హై వద్దు, మీడియం టు హై పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి వాటర్ వచ్చేస్తుంది అన్నమాట దాని నుంచి. అప్పుడు కొంచెం సిమ్ చేసేసి మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకుంటే ముక్క అయితే మెత్తగా అయిపోతుంది. ఆ తర్వాత వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అది ప్రాసెస్. సో ప్రస్తుతానికైతే ఇలా ఫ్రై చేస్తున్నాను. చాలా టేస్టీగా వచ్చిందండి. నేను ఇయర్లో ఒకసారి అయితే కంపల్సరీగా పెడతాను. ఇది ఇంట్లో ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం. పెట్టిన వారం రోజుల్లోనే అయిపోతుంది అనుకోండి. అందుకే కిలో అయితే కంపల్సరీగా కిలో చేసుకుంటా. హాఫ్ కిలో అంటే అసలు 2 డేస్ కూడా రాదు, అంత బాగుంటుంది అన్నమాట. సో ఈ పచ్చడికి కావాల్సిన మసాలా పొడి అయితే రెడీ చేసుకుందాం ఈలోపు. దానికోసం నేను దాల్చిన చెక్క, ఇలాచి, ఇంకా లవంగాలు. అయితే ఒక్కటి లవంగాలు అయితే ఒక 13-14 దాకా వేసుకున్నాను. ఇలాచి కొంచెం తక్కువ, చెక్క ఒక 10 అలా వేసుకున్నాను అన్నమాట. ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకొని అందులోనే ధనియాలు కూడా వేసుకోవాలి, చూపిస్తాను. ముందు ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ధనియాలు ఒక 3 స్పూన్ల దాకా వేసుకున్నాను. ఇంకా జీలకర్ర అయితే 1 స్పూన్ వేసుకున్నా. ఇంకా ఆవాలు కూడా ఒక 1 స్పూన్ వేసుకోవాలి. ఇంకా మెంతులు అయితే కొంచెం ఒక పావు స్పూన్ దాకా వేసుకోవాలంతే. ఇవి అన్నీ బాగా ఫ్లేమ్ వచ్చి సిమ్లో పెట్టేసుకొని బాగా స్మెల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు కూడా చిట్టుపట్టుపని సౌండ్ రావాలన్నమాట, అప్పుడే బాగా ఫ్రై అయినట్లు లెక్క. ఇంక ఈ లోపు చికెన్ కూడా ఫ్రై అదే ఉడుకుతుంది. వాటర్ అంతా అయిపోయేంత వరకు అది ఉడికించుకోవాలి. సో ఇది కూడా ఫ్రై అవుతుంది. ఇదే మెయిన్ అనమాట ఈ మసాలా. ఇది కరెక్ట్గా వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఏంటంటే నేను దినుసులు తగ్గించేసేదాన్ని, లాస్ట్లో గరం మసాలా ఫ్లేవర్ రావట్లేదనేసి మళ్ళీ నా దగ్గర ఉన్న గరం మసాలా వేసుకునేదాన్ని అనమాట. అది సపరేట్గా అలా వేస్తే ఏంటంటే అంత టేస్ట్ ఎన్హాన్స్ అవ్వలేదు. ఇప్పుడు మాత్రం అన్నీ ఒకేసారి వేయడం వల్ల చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సూపర్ టేస్టీగా చాలా బాగా వచ్చింది అనమాట చికెన్ పికిల్. ఈ పికిలేనే కాదు, చికెన్ ప్లేస్లో మీరు ప్రాన్స్ అన్నా మటన్ అన్నా అన్నీ ఇదే ప్రాసెస్. మసాలా అయితే సేమ్, ప్రాసెస్ కూడా సేమ్. ఇంక ఈ మసాలా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత నేను పక్కకు తీసి పెట్టుకున్నాను ప్లేట్లో. ఇంకా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ వేసుకుంటున్నాను. పికిల్కి తగినంత ఆయిల్ ఇక్కడ వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులో నేను ఈ చికెన్ అంతా ఉడికిపోయింది కదా, దీన్ని డీప్ ఫ్రై చేయాలి, లేకపోతే పికిల్ తొందరగా పాడైపోతుంది. సో అందుకే వాటర్ అంతా ఇది ఎలాగో అయిపోయిందండి, వాటర్ అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు దీన్ని ఈ ఆయిల్లోకి షిఫ్ట్ చేసుకుందాం.
ఇలా చికెన్ అంతా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు అంటే ముక్క ఇంకా కొంచెం గట్టిపడి రెడ్ కలర్లో వస్తుంది, అంతవరకు డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇంతవరకు ఆయిల్ సెపరేట్గా ఉంది కదా, ఇంకా ముక్కలు కూడా కొంచెం రెడ్ కలర్లో మారాయి కాబట్టి ఇంతవరకు ఫ్రై చేసుకున్నాక ఇవి కూడా తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందాం. సో అలా అన్నీ తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఇంకా తర్వాత మిగిలిన ఆయిల్లో ఇప్పుడు ఒక 3 స్పూన్స్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా నేను ఫ్రై చేసుకున్నాను కదా చికెన్ మొత్తాన్ని ఇందులో వేసుకొని ఇంకొక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ముక్క ఎప్పుడు గట్టిగా ఉండాలి, ఎందుకంటే పికిల్ తొందరగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట ఎక్కువగా. అలా అని ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేము, ఇంకా గట్టిగా అయిపోతుంది ముక్క, బయటే ఉంచుతాం కాబట్టి చక్కగా తడి తగలకుండా నీట్గా మనం దాన్ని ఫ్రై చేసుకుంటే చాలా రోజులు వస్తుంది అన్నమాట. అండ్ ఇక్కడ నేను కొంచెంగా కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. అంత ఫ్రై అయిపోయింది కదా, ఈ కరివేపాకు కూడా ఒక్క 2 మినిట్స్ పాటు ఫ్రై అయిపోతే ఇంకా మిగతావన్నీ కలుపుకుందాము. మెయిన్ మెటీరియల్ అయితే ఇప్పుడు తయారైందండి. ఇంకిందులో మనకి ఉప్పు కారం కలుపుకోవాలంతే. మసాలా ముందుగా తయారు చేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా కలుపుకుందాం. సో ఇప్పుడు నేను ఫ్రై అయిపోయిందంతా కింద పెట్టేసి ఒక చిన్న గ్లాస్ కారం, అంటే మనం టీ గ్లాస్ అంటాం కదా చిన్నది, అంత కారం పట్టేస్తుంది. నేను ఇక్కడ 3 మ్యాంగో కారం వాడుతున్నాను. ఇంకా తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా మొత్తం పట్టేస్తుంది డౌట్ లేకుండా. ఇంకా సాల్ట్ మాత్రం మీకు రుచికి తగ్గినట్టుగా వేసుకోండి. ఇలా కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఒక్కొక్క స్పూన్ వేసుకోవడమే. చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో. పికిల్స్ అన్నిటికీ 3 మ్యాంగో కారమే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు కనుక చేసుకుంటే ఆ కారమే యూస్ చేయండి. మరీ ఎక్కువగా కారం ఉండదు, అలానే తక్కువ ఉండదు, కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ నేను చెక్ చేసుకుంటా కొంచెం కొంచెం సాల్ట్ అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇది బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే నిమ్మకాయలు ఇలా పిండుకోవాలన్నమాట. నాకైతే 2.5 లెమన్స్ పట్టాయి. పుల్లగా కారంగా గరం మసాలా ఘాటుతో పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది చికెన్ పికిల్. నిజంగా చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడైనా మనకి చికెన్ తినాలని క్రేవింగ్స్ వస్తాయి కదా, అప్పుడు ఒక్క 2 ముక్కలు ఇలా వేసుకుంటే ఇంకా సాటిస్ఫై అయిపోతాం అనమాట. అంత బాగుండే చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. ఇలా నేనైతే ఇలా గ్లాస్ జార్లో వేసుకున్నాను. బయటే ఉంచుకోవాలి. సో కొంచెం వీలైనంత వరకు ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. సో ఎంత టేస్టీగా ఉండే చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా బాగా వస్తుంది. ప్రాన్ పికిల్ కూడా ఇలాగే చేసుకోవచ్చు, అదిరిపోతుంది. సో అదండి ఈరోజు బ్లాగ్. మళ్ళీ నా వచ్చే బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye, thank you, take care. Please subscribe my channel. Bye.